ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈ షార్ట్ వీడియోలో పౌర్ణమి, అందులో శుక్రవారం సాయంత్రం నుండి శనివారం వరకు ఉంది. ఇది ఈ ఉపాయాన్ని ప్రతి పౌర్ణమికి చేయవచ్చు. ఇది తిలకం, విశేషమైన శక్తి కోసం ఒక తిలకం తయారు చేసుకోవాలి. వ్యాపారస్తులు కానీ సమాజంలో ప్రముఖంగా ఉండాలనుకునేవారు ఈ పద్ధతిని పాటించాలి. ఏం చేయాలి, ఎలా చేయాలి మీకు ఈ వీడియోలో వివరిస్తాను. కొంచెం సింధూరం తీసుకోండి లేదా చందనం తీసుకోండి. సింధూరం కానీ చందనం కానీ. పౌర్ణమి నాడు మదన మంత్రం అంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం. ఓం కామదేవాయ మంత్రం చెప్పుకున్నాం. అందులో ఏకనామ మంత్రం అంటే సింపుల్గా ఓం క్లీం కామదేవాయ నమః అనే మంత్రాన్ని మీరు అనుకుంటూ మీరు ఈ సింధూరాన్ని చేతితో పట్టుకొని, అంటే చూపుడు వేలుతో, మీరు ఇది ఉంగరపు వేలు, ఇది మధ్య వేలు, చూపుడు వేలు, చూపుడు వేలుతో దాని మీద ఉంచి ఈ మంత్రాన్ని అనుకోవాలి. మీరు ఈ మంత్రాన్ని ఒక 108 సార్లు అనుకొని ఒక చిన్న డబ్బాలైనా ఈ తయారు చేసుకోవచ్చు. అంటే సింధూరం కానీ లేదంటే చందనం కానీ మీ చూపుడు వేలుతో ఆ డబ్బాలో పెట్టి ఈ మంత్రాన్ని అనుకోవాలి. అనుకున్న తర్వాత మీరు ఈ మంత్రాన్ని ఈ పౌర్ణమి నాడు జపించాలి, అభిమంత్రించడం అనమాట. అంటే దీన్ని చూపుడు వేలు మాత్రం పెట్టాలి, మిగతా వేలు కాదు, గుర్తుంచుకోండి. ప్రతిరోజు మీరు బయటకు వెళ్ళేటప్పుడు ఈ తిలకాన్ని ధరించండి. మీరు కలిసే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు మీకు, అంటే మీ ప్రభావం వాళ్ళకి సానుకూలంగా ఉంటుంది, వారి మీకు సానుకూలంగా మీకు ఉపయోగపడతారు. ఇక్కడ నియమాలు ఏంటంటే ఈ మంత్రాన్ని ఎవరికి హాని చేయడానికి కానీ తప్పుడు పనుల కోసం మాత్రం ఉపయోగించకూడదు. కేవలం మీ వ్యక్తిగత అభివృద్ధి కోసం, కుటుంబం అభివృద్ధి కోసం, సమాజ హితం కోసం మాత్రం చేయాలి. స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి ధ్యానం చేయాలి. మంత్రంపై పూర్తి విశ్వాసంతో చేసినప్పుడు ఆ వైబ్రేషన్స్ వల్ల మీ చుట్టూ ఆకర్షణ వలయం ఆరా ఏర్పడుతుంది. ఇది మీరు జాగ్రత్తగా చేయండి. అలాగే ఇక్కడ కుటుంబము, అలాగే వ్యాపార కస్టమర్లు కూడా ఇది పెట్టుకోవడం వల్ల అనుకూలంగా ఉంటారు. మీకు గౌరవం కలుగుతుంది, ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. ఇది జనవరి 2, 2026 పౌర్ణమి ప్రారంభమైంది కాబట్టి మీరు ఇప్పటి నుండి రేపు మధ్యాహ్నం వరకు దీన్ని ఎప్పుడైనా చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఈ ఉపాయాన్ని ప్రతి పౌర్ణమికి చేసుకోవచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.